నెల్లూరు జిల్లా కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ జన్మదిన కార్యక్రమం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. తొలుత వారిరువురు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం మంత్రి డోలా మాట్లాడుతూ లోకేష్ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్న ఐఎన్ఆర్ను అభినందించారు. లోకేష్ ఇరవై ఇరవై ఏడు వేల కిలోమీటర్ల పరిధిలో గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లను వేయించారని ఆయన గుర్తు చేశారు. ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీలో సైతం తెలుగుదేశం కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్విరామంగా ఏర్పాటు చేయించిన ఘనత మంత్రి లోకేష్కు దక్కుతుందన్నారు. యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఎన్డీఏ అధికారంలోనికి రావడానికి లోకేష్ కారకుడయ్యారన్నారు. కందుకూరు త్వరలో ప్రకాశం జిల్లాలో కలుస్తుందన్నారు. నియోజకవర్గంలో ఐఎన్ఆర్ పనితీరుని బాగుందని ఈ సందర్భంగా మంత్రి డోలా కితాబిచ్చారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉండడానికి
నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేనైతే గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకంటున్నామంటే ప్రతి సందర్భంలో వెన్ను తట్టి భయపడగాకు, నువ్వు ఎమ్మెల్యే అవుతున్నావు అని చెప్పి మమ్మల్ని వెన్ను తట్టి వాళ్ళలో యువ యువకుల్లో నన్ను కూడా ఒకటిగా భావించి నన్ను ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యులయ్యాం. మీరందరూ కూడా ఇటువంటి శుభ సందర్భంలో మీరందరికీ కూడా మహిళలతో ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఇన్ఛార్జ్ టైంలోనే మీకు టూ టైమ్స్ మిషన్లు సోదరి సోదరుమణులు వాళ్ళ కుటుంబాల్లో చిన్న చిన్న కుటుంబాల్లో ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళని భర్తల్ని డబ్బులు అడగకూడదు, వాళ్ళ కాళ్ళ మీదే వాళ్ళు నిలబడాలని ఒక ఆలోచనతో ఆ రోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత నేను కూడా అక్కడ చూశాను. చాలా మంది మహిళలకి మనం కూడా ఎంతో కొంత ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఒక ఆలోచనతో ఈరోజు.
నియోజకవర్గం సింగరాయకొండ ప్రాంతంలో చెవిటి మూగవారికి సంబంధించినటువంటి, చెవిటి వికలాంగులకు సంబంధించినటువంటి మూడు చక్రాల బండ్లు కానీ, కృత్రిమ కాలు కానీ, అలాగే చెవిటి వారికి మిషన్లు కానీ సింగరాయకొండలో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా మీ బంధువులు, శ్రేయోభిలాషులు ఎవరున్నా ఆ సింగరాయకొండ శిబిరానికి పంపించినట్లయితే అవి అందజేయబడతాయి. దయచేసి అందరూ గమనించాలని మనవి చేస్తూ, ముందుగా వల్లిపు భవాని, వీరు మూగవారైనప్పటికి కూడా ఆత్మవిశ్వాసంతో కుట్టు శిక్షణలో ప్రావీణ్యం పొంది ఈరోజు జరుగుతోంది. అలాగే మరొక అమ్మాయి బి కవిత వారు అయితే పుట్టుకతోటి మూగవారు. వారిద్దరూ కూడా ఆత్మవిశ్వాసంతో ఈ పని నేర్చుకొని తద్వారా వాళ్ళ జీవనోపాధిని మెరుగుపరుచుకోవడం కోసం ఈ కుట్టు శిక్షణ శిబిరం.
లేటి మమత.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe Rahul news.